నమస్కారం. ఈరోజు సహచర శాసనసభ్యుడు మిత్రుడు గురజాల జగన్మోహన్ గారితో కాణిపాకం వినాయకుడు గుడి దర్శనానికి వచ్చా. గుడి ఏర్పాట్లు చాలా బాగున్నాయి. అలాగే అన్నదాన సత్రం కూడా చూసాం, అది కూడా బాగుంది పరిస్థితి. మహిమగల దేవుడు కాణిపాకం విఘ్నేశ్వర స్వామి. అలాగే విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై, చంద్రబాబు నాయుడు గారిపై, లోకేష్ బాబుపై, పవన్ కళ్యాణ్ గారి ఉండాలని కోరుకుంటూ ఈ రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధికి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో కేవలం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రోడ్లేసే పరిస్థితి. కానీ ఈ గత ప్రభుత్వం గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పారు, సిగ్గుచేటు. పైపెచ్చు ఇది కాకుండా వరదలు వస్తే వచ్చిన తర్వాత, తుఫాను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఈ రాష్ట్ర విపక్ష పార్టీ నాయకుడు నిన్న పరామర్శ మా కృష్ణా జిల్లాలో చేసిన పరిస్థితి. కానీ ఆ పరామర్శ చేసి ఏం చెప్పదలుచుకున్నాడు అనేది చెప్పాల్సిన అవసరం ఆయనకు ఉంది. అసెంబ్లీకి ఏమో ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి రానంటాడు. ఇప్పుడు పరామర్శకి వెళ్ళి ఊళ్ళో పలకరించి వచ్చేసాడా, లేకపోతే రైతులకు ఏమన్నా చేస్తాడా సొంత డబ్బుతో? అర్జీలు పులివెందులో తీసుకున్నట్టుగా అవి ప్రభుత్వానికి పంపిస్తాడా, మంత్రులకు పంపిస్తాడా, ముఖ్యమంత్రి గారికి పంపిస్తాడా, ఉప ముఖ్యమంత్రి గారికి పంపిస్తాడా, లేదా చెత్తబుట్ట దాఖలు చేసినట్టుగా వదిలేస్తాడా? అది తెలియని పరిస్థితి. అంటే పరామర్శిస్తాకి రాజకీయ పార్టీ అధ్యక్షులు రావాల్సిన అవసరం ఉందని మీడియా అనుకుంటుందో నేను కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాను. ప్రజల సమస్యలు ఉన్నప్పుడు ఆ ప్రజా సమస్యల పరిష్కరించడానికి రాజకీయ పార్టీలు అవసరం. రాజకీయ పార్టీ ఏ పార్టీ అయినా అంతిమంగా రాష్ట్ర ప్రయోజనాల లక్ష్యంగా ప్రజల ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడానికే రాజకీయాల్లో ఉంది. ఎవరైనా, నేనైనా, జగన్ అయినా, ఇంకో అయినా, ఆ ఇంక్లూడింగ్ ఆ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కొత్తగా పరామర్శతల పేరుతో ఊరేగింపులు చేస్తాం వల్ల ప్రజలకు ఏం ప్రయోజనం రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తున్నారు. అసెంబ్లీకి పంపకుండా, అసెంబ్లీకి రాకుండా నిన్న చేసిన పర్యటన యొక్క ఉద్దేశం ఏంటో మీడియా సోదరులు అడగాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఆయన అసెంబ్లీకి రాడు కాబట్టి మేము మాడదామని కుదరదు కాబట్టి మీడియాలకు మాత్రమే ఇంటర్వ్యూ ఇస్తారు కాబట్టి మీడియా సోదరులు అడగాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంక నుంచి అసెంబ్లీ సమావేశాలకి రానంటాడు ఒకసారి, మళ్ళీ ఎన్నికలకు వెళ్దాం అంటాడు ఒకసారి, నేను తప్ప పది మంది వెళ్ళండి అసెంబ్లీకి అంటారు ఒకసారి, స్పీకర్ గారేమో పది మంది శాసనసభ్యులు జీతాలు తీసుకుంటున్నారు, ఉద్యోగం చేయనట్టు జీతం తీసుకుంటారు ఎక్కడ లేదు, ప్రైవేట్ ఇండస్ట్రీలో లేదు, ప్రభుత్వ ఉద్యోగంలోనే లేదు. పేరోల్లో ఉండి ఎవరైనా డ్యూటీకి వస్తేనే జీతం వచ్చే పరిస్థితి. అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళ పొద్దున వ్యాఖ్యానించిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు జీతం తీసుకోవట్లేదు కానీ మిగతా పది మంది శాసనసభ్యులు, వైసీపీ శాసనసభ్యులు జీతాలు తీసుకుంటున్నారు. దాని మీద సభలో చర్చించాల్సిన అవసరం ఉంది, ముమ్మాటికి చర్చించాల్సిన అవసరం ఉంది. పని చేయకుండా జీతం తీసుకుంటూ దొంగతనం కాదని అడుగుతుంది. అసెంబ్లీ నుంచి పారిపోయి అసెంబ్లీకి రావటానికి భయపడి చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబుని వ్యక్తిగత దూషణలతో గత వాళ్ళు పరిపాలించిన ఐదు సంవత్సరాలు దూషణ పర్వం కొనసాగించి ఇవాళ కూడా అట్లా ఉంటుందని రావట్లేదేమో తెలియదు, కానీ అలాంటి పరిస్థితి డెఫినెట్ గా ఉండవు. ఇప్పుడు జోగి రమేష్ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తాకెళ్తే మంత్రి పదవి ఇచ్చిన పరిస్థితి వాస్తవం అనేది మీ అందరికీ తెలిసింది. కానీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వైపుకి వెళ్ళినా కూడా ఈ రెండు పార్టీల అధ్యక్షులు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పార్టీలో నుండి సస్పెండ్ చేస్తారు తప్ప ఎలాంటి ఎంకరేజ్ చేయరు. మీరు తక్షణం అసెంబ్లీకి రావాల్సిందిగా రేపు శీతాకాల సమావేశాల కన్నా వస్తారని ఆశిస్తూ, ఇంకా రాకపోతే కొత్తగా గెలిచిన మీ పార్టీ నుంచి గెలిచిన నలుగురు శాసనసభ్యులు అయోమయంగా ఉన్నారు. వాళ్ళు ఈ గుళ్ళు గోపురాలు తిరిగి ఎలాగోలా శాసనసభకు వస్తే బాగుండు, జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటే బాగుండు, లేకపోతే మేము శాసనసభ చూడకుండానే ప్రమాణ స్వీకారంతోనే రిటైర్ అయిపోతాను బాధలలో ఉన్నారు. మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాం. Thank you.